మీలో ఎంతమంది చిన్నప్పుడు టూర్కి మహాబలిపురం వెళ్ళారు? నేనైతే స్కూల్ ఎక్స్కర్షన్కి నెల్లూరు టు చెన్నై వెళ్ళాం. అయితే అప్పుడు తెలియలేదు మన దేశంలో ఇంత గొప్ప శిల్పకళా సంపద ఉందా అని. అప్పుడు తెలియలేదు మన దేశానికి ఇంతటి ఘన చరిత్ర ఉందా అని. అప్పుడు తెలియలేదు ఈ మహాబలిపురానికి ఇంతటి గొప్ప చరిత్ర ఉందా అని. ఈ యొక్క గొప్ప చరిత్రను మన యొక్క ఎపిసోడ్లో మహాబలిపురం గురించి తెలుసుకుందాం. Let's start our episode. Welcome to VALLAMS KITCHEN KING channel. Mahabalipuram ఎన్నో అంతు చిక్కని ప్రశ్నలు, అంతు పట్టని రహస్యాలు, మన కన్నులకు కనువిందు చేసే శిల్పకళా సంపదకు విశిష్టతగాంచింది. ఈ మహాబలిపురం తమిళనాడులోని కాంచీపురం జిల్లాలో చెన్నై నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాంచీపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించిన పల్లవరాజులు ఈ శిల్పకళా సంపద నిర్మాణాలను చేపట్టారు. ఈ యొక్క మహాబలిపురానికి మామల్లపురం అని మరో పేరు. ఈ పేరు అప్పటి పల్లవ ప్రభువైన మామల్ల పేరు మీద కట్టబడిందని చరిత్రకారులు చెబుతున్నారు. అయితే పూర్వం బలిచక్రవర్తి ఈ ప్రదేశాన్ని పరిపాలించాడని, అందుకనే ఈ ప్రాంతానికి మహాబలిపురం అని పేరు వచ్చిందని స్థానికులు చెబుతున్నారు. పల్లవులు దీనిని మంచి రేవు పట్టణముగా తీర్చిదిద్దారు. దీనికోసం ఒక లైట్ హౌస్ను కట్టారు. అద్భుత శిల్పకళా వైభవం క్రీస్తు శకం 1300 సంవత్సరముల క్రింద నాటి ఈ నిర్మాణాలు సైంటిఫిక్గా పరిశీలిస్తే ఆ కాలంలో అంతరిక్ష పరిశోధనలకు ఎంతో ప్రాముఖ్యతను ఇచ్చారని అనిపిస్తుంది. ఈ యొక్క మహాబలిపురం ప్రపంచ ప్రసిద్ధిగాంచిన యునెస్కో వారి చేత పరిరక్షింపబడుతున్న హెరిటేజ్ ప్రదేశాలలో ఒకటి. ఈ యొక్క మహాబలిపురంలో మనము చూడదగిన ప్రదేశాలు Krishna's butter ball, big rock, మండపాలు, అర్జునుని తపస్సు, లైట్ హౌస్, పంచరథాలు, సీ షోర్ టెంపుల్, బీచ్, ఇలా అనేక రకాలైనటువంటి శిల్పకళా సంపదను మనం చూడవచ్చు. మీరు ఎప్పుడైనా చెన్నైకి వచ్చినప్పుడు తప్పకుండా ఈ యొక్క మహాబలిపురంని సందర్శించండి. మీకు ఎంతో ఆహ్లాదకరంగా, మీ మనసుకి ఎంతో సంతోషకరంగా, శాంతికరంగా ఉంటుంది ఈ యొక్క వాతావరణము. ఈ యొక్క శిల్పకళా సంపదని మీరు చూసినప్పుడు మీరు మిమ్మల్ని మీరు మైమర్చిపోతారు.
అయితే ఈ యొక్క మహాబలిపురంకి ఇవన్నీ సందర్శించడానికి అడల్ట్కి పర్ అడల్ట్కి 40 రూపీస్ తీసుకుంటున్నారు. పిల్లలకైతే టికెట్స్ ఏమీ అవసరం లేదు, పెద్దవాళ్ళకి మాత్రమేను. ఫారినర్స్కి అయితే 600 తీసుకుంటున్నారు. ఇలా ఈ 40 రూపీస్ మొత్తం అన్నీ కవర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఆటోస్ కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం అన్నీ తిరిగి చూపించినందుకు 500 తీసుకుంటున్నారు. మీకు ఇంకెక్కడ నడిచే ఇబ్బంది లేకుండా మొత్తం 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ అటా కొంచెం కొంచెం దూరంలో ఉంటాయన్నమాట. ఇవన్నీ తిరిగి చూపించి తర్వాత నీట్గా లాస్ట్కి బస్ స్టాండ్కి తీసుకెళ్ళి వదిలిపెడుతున్నారు. ఈ ఆటో సర్వీస్ కూడా ఉంది. ఈ యొక్క షోర్ టెంపుల్ని మీరు చూసినట్లయితే మామూలుగా లేదు, చాలా చాలా గొప్పగా ఉంది. అయితే ఈ క్రెడిట్ అంతా ఆ శిల్పికే చెందుతుంది. ఎవరైతే చేశారో అప్పట్లో మన పూర్వీకులు, వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్, హ్యాట్స్ ఆఫ్ అంతే. అంత బాగా అసలుకి శిల్పకళ సంపద, మన దేశ చరిత్ర చెప్పుకోదగ్గది, చెప్పుకోదగ్గది, చాలా బాగుంది అసలు. దయచేసి అందరూ మీకు వీలున్నప్పుడు వెళ్ళి చూడండి. ఇందులో నేను ఫస్ట్ ఇంట్రడక్షన్ ఇస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రదేశాన్ని గురించి ప్రత్యేకంగా ఒక్కొక్క ఎపిసోడు విడిగా చేస్తాను. మా యొక్క ఛానల్ని మీరు చూడండి. మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో కుకింగ్ వీడియోస్ చేస్తాను. ఇట్లా తెలిసిన ప్రదేశాలు కూడా వీడియో తీసి మీకు వాటి యొక్క చరిత్ర, మన దేశ యొక్క విశిష్టత ప్రతిదీ మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. దయచేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీగా మంచి మంచి విశేషాలు మనం మన దేశ యొక్క చరిత్రను గురించి మాట్లాడుకుందాము. ఇక్కడ చూసారా, చాలా చాలా విగ్రహాలు నీట్గా అమర్చి పెట్టారు. మంచి మంచి కాస్ట్ ఉన్నాయి చాలా. ఇదిగో చూడండి, షోలాపూర్ చెప్పులు. మీకు ఎవరికైనా కావాలంటే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్, సైనింగ్.